హాయ్ వర్స్, ఈ వీడియోలో రైతు బంధు మీకు పడలేదా? అయితే ఖచ్చితంగా మీకు ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. సో రైతు బంధు పడని వారందరికీ రేవంత్ రెడ్డి గారు గుడ్ న్యూస్ అయితే వినిపించబోతున్నారు. వారందరికీ నిధులు విడుదల చేయాలి, ఈ పద్ధతిలో ఖచ్చితంగా విడుదల చేయండి. వెంటనే వాళ్ళకి ఎవరికైతే డబ్బులు రాలేదో వారికి అవకాశం మళ్ళీ కల్పించబోతున్నారు. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూస్తే పూర్తి సమాచారం తెలుసుకునే అవకాశం ఉంటుంది. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే చాలామందికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు ఇన్ఫర్మేషన్లో కనుక వెళ్ళినట్లయితే రైతు బంధుకు సంబంధించి మీకు రాలేదైతే రేవంత్ రెడ్డి గారు గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఒకటి నుంచి రెండు ఎకరాల వరకు డబ్బులు అయితే జమ అవ్వడం జరిగింది. కాకపోతే కొంతమందికి ఇంకా అవ్వలేదు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. ఎవరికైతే మిస్ అయ్యారో డబ్బులు పడడం వాళ్ళందరూ ఖచ్చితంగా డబ్బులు క్రెడిట్ చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనకి గమనించుకున్నట్లయితే నేటి నుంచి మళ్ళీ యథావిధిగా రెండు నుంచి నాలుగు ఎకరాల లోపు కొంతమేరకు డబ్బులు జమ చేయాలని చెప్పేసి ప్రభుత్వం దగ్గర ఉన్న నిధులతో పాటు ఎంతవరకు నిధులు ఉంటే అంతవరకు జమ చేసే అవకాశం ఉంది అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసా అప్లికేషన్స్ పెట్టుకుంటేనే రైతు భరోసా వస్తుందని చెప్తే అలాంటి న్యూస్ ఎవరైనా చెప్తే నమ్మొద్దు అని చెప్పేసి కూడా చెప్తున్నాను. సంక్రాంతిలోపు అందరికీ రైతు భరోసా ఖచ్చితంగా రైతు బంధు పైసలు ఇవ్వాలి అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. రైతు బంధు అయితే ఖచ్చితంగా రాబోతుంది. ఓవరాల్గా ఇప్పుడు మనకి రైతు బంధు అయితే ఐదు వేల చొప్పున విడుదల చేస్తామని చెప్పడం జరుగుతుంది. ఎవరైతే మిస్ అయ్యారో ఒకటి నుంచి రెండు ఎకరాల వరకు పడ్డ పడి తర్వాత మిస్ అయ్యారో సో వారందరికీ మళ్ళీ డబ్బులు పడడం ఖచ్చితంగా పడతాయని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఖచ్చితంగా ఎవరైతే ఒకటి నుంచి రెండు ఎకరాల మధ్యలో కొంతమందికి పడ్డాయి, కొంతమందికి పడలేదని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్తున్నారుగా, వాళ్ళందరినీ మళ్ళీ డేటా పరిశీలించి క్లియర్ కట్గా మళ్ళీ వాళ్ళకి నిధులు వేస్తూ రెండు నుంచి నాలుగు ఎకరాల ఎవరైతే ఉన్నారో వారందరికీ మళ్ళీ విడుదల చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు సూచనలు అయితే చేసినట్లు సమాచారం. సో ఇది మొత్తానికైతే న్యూస్. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.